భోజనం చేసిన వెంటనే ఈ జ్యూస్ తాగండి, మీలో ఉన్న కొవ్వును కరిగించుకోండి. మరి ఆ జ్యూస్ ఏంటో చూద్దాం. ద్రాక్షాల్లో యాంటీ ఆక్సిడెంట్లు మెండుగా ఉంటాయి. శరీరానికి కీలకమైన విటమిన్లు, మినరల్స్తో పాటు వ్యాధి నిరోధక శక్తిని సైతం ఇస్తాయి. చాలా మందికి ఇదివరకే తెలిసి ఉండవచ్చు, కానీ బరువు తగ్గించేందుకు కూడా ద్రాక్ష దోహదం చేస్తోంది. భోజనం చేసిన ప్రతిసారి ద్రాక్షాలతో తయారైన ఈ మ్యాజిక్ డ్రింకును తాగితే ఖచ్చితంగా బరువు తగ్గుతారని ప్రయోగాత్మకంగా రుజువైంది. బరువు తగ్గించే డ్రింక్ కోసం మేం చెప్పిన విధంగా పాటించండి. కావలసిన పదార్థాలు: తగినన్ని నల్ల ద్రాక్ష పండ్లు, ఒక గ్లాస్ జ్యూస్కి సరిపడా, ఒక స్పూన్ తేనె. తయారు చేసే విధానం: ద్రాక్షాలను కడిగి వాటిని కట్ చేసి పెట్టుకోవాలి. వాటిల్లో నుంచి గుజ్జును మాత్రమే తీసుకోవాలి. ద్రాక్షాలను పండించేందుకు ఇబ్బడి ముబ్బడిగా పురుగు మందులను వాడుతున్నారు. అందుకే పైన తొక్కను తొలగించడమే సేఫ్. ద్రాక్షాల గుజ్జు, తేనెను మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవాలి. అంతే, మ్యాజిక్ డ్రింక్ రెడీ. భోజనం చేసిన 20 నిమిషాల తరువాత తాగాలి. ఈ డ్రింక్ తాగడం వల్ల కలిగే ప్రయోజనాలు: ఈ డ్రింకుకు సగం క్యాలరీలను బర్న్ చేసే కెపాసిటీ ఉంది. శరీరానికి అవసరమయ్యే ఎన్నో రకాల పోషకాలుండే ఈ డ్రింకులో పెక్టిన్, లైకోపిన్ అనే ప్రయోజనకర పోషకాలు ఉన్నాయి. పెక్టిన్ అనే పీచు పదార్థం రక్తంలో కొలెస్ట్రాలను కరిగిస్తుంది, ఇన్సులిన్ను తగ్గిస్తుంది, జీవక్రియ అంటే మెటబాలిజంను నియంత్రిస్తుంది. అంతేకాదు, హై బ్లడ్ ప్రెషరు తగ్గుతుంది. వ్యాధి నిరోధక శక్తి పెరగడంతో పాటు బరువు కూడా తగ్గుతారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇటువంటి ఆసక్తికరమైన విషయాలను మీకు అందించాలన్నదే మా ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం. ఈ సలహా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీకు కుదిరినట్లయితే ఒక షేర్ చేయండి. దానికి మీరు చేయవలసిందల్లా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైన సలహాలను, సూచనలను మాకు తప్పక పంపించండి. Thank you.